మీ అందరికీ నా హృదయపూర్వక వందనంలో ధన్యవాదాలు చెమ్మగలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాట తీసుకుని మెద్దకొచ్చున్నాను కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. ప్రభు మాటలు ధ్యానం చేసుకోబోయే ముందు రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని, సంఘానికి వస్తున్న ప్రతి కుటుంబాన్ని, భూమి మీద ఉన్న ప్రతి బిడ్డని జ్ఞాపకం చేసుకొని ఎన్నో మేలులు ఉపకారాలు చేసిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ చిన్న ఆరాధన చేసుకొని ఇది మన ఆత్మలకు ఆహారంగా దేవుడు ఏ మాటలు అయితే నియమించాడో వాటిని మనం ధ్యానం చేసుకుందాం. దేవుని పిల్లారా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన దైవారాధన. జీవము కలిగిన దేవుని పిల్లారా, మనం చూడగలిగితే దానియేలు గ్రంథము నాలుగో అధ్యాయము మూడో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లారా, ఆయన సూచక్రియలు ఎంతో ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వతమైన రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు ఉండునని ఈయన ఎవరనుకున్నారు? ఒక రాజు చెబుతున్నాడు. ఇంతకీ ఈ రాజు ఎవరు అని మనం చూడగలిగితే దానియేలును, షద్రకును, మెషకును, అబేద్నెగోల్ని చెరపట్టుకొని బబులోను దేశంలో ఉన్న నెబుకద్నెజరు రాజు ఈయన. మనం చూడగలిగితే భయంకరమైన విగ్రహారాధన దేశం. దేవుని పిల్లారా, దేవుడంటే తెలీదు వాళ్ళకి. నచ్చినవి సూర్యుడేంది, చంద్రుడేంది అంటే భూమి మీద ఉన్న ఏ వస్తువులను కూడా విడిచిపెట్టగా వదిలిపెట్టగా దైవాలుగా మార్చుకొని ఆరాధిస్తూ సృష్టికర్త అయిన దేవుని ఉగ్రతలో నిలబడి ఉన్న దేశములో ఈ ముగ్గురు నలుగురు భక్తులు వెళ్ళినప్పుడు దానియేలు రాజును విగ్రహాన్ని రాజు విగ్రహాన్ని ఆరాధించాలన్నప్పుడు దానియేలు ఒప్పుకోకపోతే ఆ రాజ్యంలో ఉన్న వాళ్ళందరూ కూడా దానియేలు మీద బాగా కోపం తెచ్చుకొని అగ్నిగుండంలో సింహాల బోనులు వెయ్యాలని వేయించుతారు. దేవుని పిల్లలు, సింహాల బోనులు వేసినప్పటికీ సింహాలు ఏమాత్రము కూడా మరి దానియేలును ముట్టకుండా చుట్టూ కూర్చుండంగానే తెల్లారెళ్ళి దానియేలు నువ్వు నమ్మిన దేవుడు కాపాడాడంటే రాజు చిరకాలం జీవించులాగా జీవించునుగాకని దానియేలు రాజును ఆశీర్వదిస్తున్నప్పుడు దానియేలును బయటకు తీసుకొచ్చి అప్పుడు ఆ రాజు ఏం చెప్తున్నాడు తెలుసా? దానియేలు, నిజంగా నీ దేవుడే దేవుడయ్యా, అసలు అంత నమ్మకంతో నువ్వు ఎలా వెళ్ళగలిగావని చెప్పేసి అప్పుడు దేవుడు ఒక మహత్ కార్యమును బట్టి ఇక్కడ పొగుడుతున్నాడు ఆ రాజు. ఏమనో తెలుసా?
ఆయన సూచ్యక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి, ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు ఉంటాయి. ఏదో కొద్ది రోజులు చేసి కొద్ది రోజులు ఆగిపోవటం కాదు, తరతరములు ఉంటాయని ఒక దేవుణ్ణి వెరగని వ్యక్తి ఆయన గొప్పతనం గురించి, దేవుని గొప్పతనం గురించి చెప్తున్నాడు దేవుని పిల్లరా. కనుక భూమి మీద ఉన్న మనందరం కూడా నిజమైన దేవుడు ఎవరు, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన తరతరములు ఆయన అద్భుత కార్యములు ఎలా చేస్తారని ఆయన యందు మనందరం కూడా విశ్వాసం ఉంచి దేవుని పిల్లరా నిత్య జీవానికి మనందరం చేరాలన్నదే మా ఆశ, ఆకాంక్ష దేవుని పిల్లరా. దేవుని ఆశ కూడా అదే. మీరు కూడా ఆయన అద్భుతాలు, ఆయన మహత్కార్యములు మీరు కూడా రుచి చూచే బిడ్డలుగా మారాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నాయన. అవునయ్యా, నువ్వు మహత్కార్యములు, నువ్వు సూచ్యక్రియలు ఘనమైన వాడివి, తరతరములు నీ రాజ్యం ఉంటుందని చెప్తున్నావు తండ్రి. భూమి మీద ఉన్న నీ పిల్లలు నాయన నిన్ను ఎరుగక, నీ మార్గం అంటే ఇష్టము లేక, నచ్చక తమకు నచ్చిన మార్గంలో ప్రతి ఒక్కళ్ళు పరిగెత్తి నిత్య నాశనానికి పరిగెడుతున్నారు తండ్రి. అట్టే బిడ్డలందరూ కూడా తండ్రి నైనా క్రీస్తు వైపు తిరగలగాల, నీ గొప్పతనాన్ని నా తండ్రి నీ మహాత్యములు చూడగలగాల, సూచిక్రియలు అద్భుతులు వాళ్ళు చూడిచి అనుభవించి శాశ్వతమైన రాజ్యమును తరతరములు వాళ్ళు కూడా పొందినట్లు సహాయం చేయమని అడుగుతూ తండ్రి, కుటుంబాల్లో ఆరోగ్యం లేక ఎంతమంది అయితే బాధపడుతున్నారో వారిని తల మొదలుకొని అరికాల వరకు ముట్టి సంపూర్ణమైన ఆరోగ్యమును స్వస్థతను దయచేసి నీ వైపు తిరిగే భాగ్యమును గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసే పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.